Back to Be Alert. Anantapuram జిల్లా కదిరిలో కీచక పర్వం ఆలస్యంగా బయటపడింది. మైనర్ బాలిక నగ్న దృశ్యాలు చిత్రీకరించి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు కొందరు కామాంధులు. సభ్య సమాజం తలదించుకునే ఈ పాడు పనికి సహకరించింది ఓ మహిళ కావడంతో అంతా షాక్ అయ్యారు. బాలిక తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించడంతో ముగ్గురు కటకటాల పాలయ్యారు.
అనంతపురం జిల్లా కదిరిలో మైనర్ బాలికను వంచించి నగ్న దృశ్యాలు చిత్రీకరించి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసిన కేసులో ముగ్గురు కటకటాల పాలయ్యారు. కొలతల పేరుతో దుస్తులు తీయించిన లేడీస్ టైలర్, నగ్న దృశ్యాలను చిత్రీకరించిన ఓ పోకిరి, వాటిని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసిన ఓ యువకుణ్ణి అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. కదిరి మండలం హనుమంతరాయపల్లిలో కవిత టైలర్గా పనిచేస్తోంది. ఆమె దగ్గరకు ఓ బాలిక బట్టలు కుట్టించుకోవడానికి తరచూ వచ్చేది. అలా బాలికకు టైలర్ కవితతో పరిచయం పెరిగింది. రెండు నెలల క్రితం ఆ బాలిక కవిత దగ్గరకు వచ్చింది. దుస్తులు కుట్టాలని అడిగింది. అయితే కొలతలు తీసుకుంటానని చెప్పి బాలిక దుస్తుల్ని మొత్తం విప్పించేసింది కవిత. నగ్నంగా ఉన్న బాలిక దృశ్యాలను కవిత మరిది నాగరాజు రహస్యంగా చిత్రీకరించాడు. నాగరాజు మొబైల్లో వీడియో తీస్తుండగా గమనించిన బాలిక భయంతో గట్టిగా అరిచింది. దీంతో వదినా మరుదులిద్దరూ బాలికను భయపెట్టారు. ఈ విషయం బయటకు చెబితే వీడియో అందరికీ చూపిస్తామని బెదిరించారు. ఇంటికి వెళ్లిపోయిన బాలిక టైలర్ షాపులో జరిగిన విషయాన్ని భయంతో ఎవరికీ చెప్పలేదు. బాలిక నగ్న దృశ్యాలను చిత్రీకరించిన నాగరాజు ఆ వీడియోను తన స్నేహితులకు చూపించాడు. మొబైల్ ద్వారా మరికొందరు స్నేహితులకు వీడియో పంపాడు. నాగరాజు స్నేహితుడైన నగేష్ బాలిక వీడియోను సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాడు. స్థానికంగా ఈ దృశ్యాలు చక్కర్లు కొట్టాయి. అయితే దృశ్యాల్లో ఉన్న బాలికను గుర్తించిన స్థానికులు ఆమె తల్లిదండ్రులకు విషయం చెప్పారు. దీంతో బాధితులు కదిరి పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఏం లేదు, కూర్చో కూర్చొని కూర్చొని పెట్టేసి బట్టలు ఇప్పేసి వాడిని రమ్మని ఆ ఏరియా తీసి నెట్టుకేసినారు. నాగరాజు వేసిండేది. మళ్ళీ అవతల ఎవరిని వాడిని పట్టుకొచ్చినారంటే వాడిని తెలదు నాకు.
అసలేం జరిగిందని బాలికను విచారించారు పోలీసులు. దీంతో టైలర్ షాపులో జరిగిన బాగోతాన్ని వివరించింది. పోలీసులు వెంటనే టైలర్ కవితను, ఆమె మరిది నాగరాజును, అతని స్నేహితుడు నగేష్ ను అదుపులోకి తీసుకున్నారు.
ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది, త్వరలోనే చెప్తాము. మిగతా
సార్, నిందితులు ఎవరు అని నిర్ధారణ ఏమన్నా?
ఇప్పటి వరకు పర్ఫెక్ట్గా రాలేదు. ఇన్వెస్టిగేషన్ యొక్క రివీల్ చేస్తే నిందితులు తప్పించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దాని దృష్ట్యా మేము కొంత గోప్యత పాటించాల్సి ఉంటుంది.
పోలీసులు బాలిక దృశ్యాలను నెట్లోంచి తొలగించారు. నిందితులపై పోక్సో, IT చట్టాల కింద కేసు నమోదు చేశారు. బాలికను వంచించి నగ్న దృశ్యాలు చిత్రీకరించిన ఈ కీచక పర్వానికి ఓ మహిళ సహకరించడం సంచలనంగా మారింది.